అందరికీ నమస్కారాలు ఈరోజు ఉదయం నుంచి మీ అందరూ రకరకాలుగా ఊహాగానాలు చేస్తున్నారు లడ్డూలు పాలసీ గురించి లడ్లు డిస్ట్రిబ్యూషన్ గురించి పాలసీలు ఏమాత్రం చేంజ్ లేదు దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది దాంతో అదనంగా నాలుగు నుంచి ఐదు ఆరు కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది అదేవిధంగా అవైలబిలిటీలో ఏమాత్రం తక్కువగా లేవు సో అయితే లడ్లుకి సంబంధించి మాకు మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నీ కూడా పరి పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యటం ఈ మధ్య కాలంలో జరిగింది మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము మెట్లెక్కుతుంటేనే ఒక వ్యక్తి మూడు బ్యాగుల్లో తీసుకెళ్తాం అసలుగా వడలు చాలా తక్కువగా ఉంటాయి దర్శనం చేసుకున్నాడంటే దర్శనం చేసుకోలేదాము సో ఇవన్నీంటినీ మేము ఆల్రెడీ ఈరోజు చూడంగా మాకు ఆ దృష్టికి వచ్చింది ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకు మాత్రం ఆధార్ తీసుకొని రెండు లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది సామాన్య భక్తులు దీనివల్ల సామాన్య భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం కేవలం లడ్లు లడ్లు కొనుక్కొని లడ్లు కోసమే వచ్చి లడ్లు మాత్రమే తీసుకెళ్లే వాళ్ళకు మాత్రము ఇది ఒక స్టింజెట్ మెజర్ అని చెప్పచ్చు బ్రాడ్గా ఓవరాల్గా ఇది భక్తులకి టీటీడీలో ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి కన్వీనియంట్ అని ఆల్రెడీ చాలా మంది అప్రిషియేట్ కూడా జరిగింది కొన్ని ఛానల్లో అలా చేశారు ఇంకొక ఛానల్లో వేరే రాంగ్ చెప్పారు బట్ పాలసీలు ఎక్కడ ఏం చేంజ్ పాలసీ అలానే ఉంది కేవలం దర్శనం లేని వాళ్ళు మాత్రమే ఒక ఆధారం తీసుకొని రెండు లడ్లు ఇవ్వడం జరుగుతుంది ఇది ఒక్కటే చేంజ్ దీని అందరూ మీరు అందరూ సహకరించాలి ఫ్యాక్ట్లు మాత్రం నిజాలు మాత్రమే మీరు కొంచెం ప్రచారం చేస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము అందరికీ నమస్కారం సరే సామాన్య భక్తుడు దర్శనం చేస్తున్నాం ఉచిత దర్శనం ఇస్తున్నా ఉచితంగా ఇస్తారు ఆ తర్వాత ఎన్ని లడ్లు అడిగినా ఆ భక్తుడికి ఇచ్చే అవకాశం ఆ నాలుగు మాకు అవైలబిలిటీ బట్టి నాలుగు అయితే మాకు అవైలబిలిటీ ఉంటే దానికి ఆరు కూడా ఇష్టమో జరిగింది మా అవైలబిలిటీ కూడా చూసుకుంటాక రోజు భక్తులు ఆరు లక్షలు ఒక సపోజ్ లక్ష మంది వచ్చారంటే అప్పుడు కొంచెం తగ్గుద్ది సపోజ్ భక్తులు ఈరోజు డెబ్బై ఐదు వేల మంది ఉన్నారనుకో వాళ్ళకి సప్లై ఉంది కాబట్టి వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు అడిగినట్టు ఇష్టమా ఇప్పుడు అల్టిమేట్గా ఏంది డిమాండ్ అండ్ సప్లై అవైలబిలిటీ సో ఇప్పటివరకు అయితే చాలా మందికి నాలుగు అడిగిన వాళ్ళకి నాలుగు ఇచ్చా మెజారిటీ పీపుల్ మేము చూసిన మా మేము చేసిన డేటాలో మెజారిటీ పీపుల్ నాలుగు చాలా అంటున్నారు వాళ్ళు ఒక లడ్డు ఆల్రెడీ ఫ్రీగా వస్తుంది అంటే టోటల్గా ఐదు లడ్లు వచ్చినట్టు సో ఆల్రెడీ ఐదు లడ్లు ఐదు మంది వచ్చారనుకోండి ఐదు ఐదులు ఇరవై ఇరవై ఐదు లడ్లు వస్తున్నాయి కదా దీంట్లో ఏం మీరేమి డౌట్ డౌట్ బాలెన్స్ లేదు అంతకంటే ఎక్కువ పడుకు యాక్చువల్గా మెజారిటీ పీపుల్ కొనుక్కోరు అంటే ఇప్పుడు గతంలో ఇది బ్లాక్ మార్కెట్కి ఎక్కువ ఉందని చెప్పి ముప్పై ఆరు రూపాయలు పడే లడ్డు యాభై రూపాయలు ఇప్పుడు బ్లాక్ మార్కెట్ పెరగద్దంట బ్లాక్ మార్కెట్ ఇప్పుడు పెరగడానికి ఎందుకంటే దర్శనం లేకుండా వచ్చే వ్యక్తి మాకు కదా టికెట్ లేకుండా వస్తున్నాడు అతనికి ఆధార్ చూపించుకొని అన్నాం మేము ఆధార్ ఎంట్రీ చేసుకొని రెంట్ ఇస్తున్నాం దీని మీద రానున్న రోజుల రేషన్ ఇస్తాం ఏం లేదు ఆ రేషన్ ఏం లేదు మీరు ఓవరాల్గా దాంట్లో రేషన్ ఏం లేదు లడ్డు లే దర్శనం లేకుండా కేవలం లడ్డు కొనుక్కోవాలి వచ్చే వారికి మాత్రమే ఇది ఖచ్చితంగా వాళ్ళంటే క్రెడెన్షియల్స్ రికార్డ్ చేస్తున్నాము వాళ్ళు ఏ పర్పస్ కోసం కొంటున్నారు బ్లాక్ మార్కెట్లో కొంటున్నారు మా దృష్టిలోకి వచ్చి మా కంప్లైంట్లు చాలా వచ్చాయి మా పరిశోధనలో కూడా అది నిజమని తెలియదు దానివల్ల మేము ఇది తీసుకున్నాం అంటే మేమేం చేస్తున్నాం ఆధార్ తీసుకుంటున్నాం ఎందుకంటే ఏం చేయట్లేదుగా సరే ఇప్పుడు ఆధార్ ద్వారా లడ్డు తీసుకున్న భక్తులు మళ్ళీ తిరిగి ఎప్పుడు లడ్డూలు పొందే అవకాశం తీసుకోవచ్చు రెండు మా ఆధార్ కార్డు వచ్చి మళ్ళీ మరో మరో రేపు వచ్చి కొనుక్కోవచ్చు రెండు తీసుకుంటున్నాం మాకేం పెద్ద ఏమి కనిపించట్లేదు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఆ రోజు అట్లేం పెట్టలేం ప్రస్తుతానికి బట్ ఇలా డేటా పెడితే డేటా అనాలిసిస్ చేసుకుంటాం మాకు అర్థం అవుద్ది రిపీటెడ్గా తీసుకుంటాం తీసుకునే వాళ్ళు కూడా భయపడతారు ఎక్కడో ఏదో రికార్డ్ అవుతుంది సో మా క్రెడెన్షియల్ పట్టుకుంటారని బాగా నిజాయితీ నిజాయితీగా ఉండే భక్తుడికి దర్శనం చేసుకునే భక్తుడికి మేము తీసుకునే డెషెస్ అనేది చాలా మంచి డెష్ నిజాయితీ లేకుండా లడ్డుతోటి బిజినెస్ చేయాలి దర్శనం లేకుండా కేవలం లడ్డు తీసుకునే వాళ్ళకి మాత్రం ఇది భయం ఇప్పుడు సార్ ఇప్పుడు లడ్డు ఇస్తున్నారు అయినా కూడా దళారీ వ్యవస్థ ఉండాలని చెప్పి ఇక్కడే లేదు ఇక్కడే ఉంది ఎక్కడో పోయి అమ్మొచ్చుక హైదరాబాద్లో ఢిల్లీలో పోయి అమ్మచ్చుక అక్కడ లేదు అవైలబిలిటీ ఎవరో పోయి ఇవ్వాలి కదా ఈలో పోయి ఇవ్వచ్చు థ్యాంక్ యూ నందిని నెయ్యికి సంబంధించి తర్వాత ఈ సబ్జెక్ట్ మీద అసలు